Nuzvid Times news ప్రేక్షకులకు స్వాగతం. సర్వమానవాళి రక్షణ కోసం శిలువ కొట్టబడిన యేసుక్రీస్తును, ఆ మహనీయుడు పడిన శ్రమలను తలుచుకుంటూ క్రీస్తుతో నడక, క్రీస్తు కోసం నడక, వాక్ ఫర్ క్రైస్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు నూజివీడు పట్టణంలోని మేరీమాత చర్చి కథోలికలు. మార్చి 5వ తేదీ నుండి గుడ్ ఫ్రైడే పండుగ వరకు జరిగే ఉపవాస దినాలను పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు విచారణ గురువులు రెఫరెండ్ ఫాదర్ లాము జయరాజు వెల్లడించారు. సోమవారం ఉదయం నూజివీడు పట్టణం రాజీవ్ సర్కిల్ వద్ద గల మేరీమాత చర్చి నుండి పట్టణ శివారులో ఉన్న శిల్వగట్టు వరకు ఫాదర్ లాము జయరాజు ఆధ్వర్యంలో వాక్ ఫర్ క్రైస్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముందుగా ఫాదర్ లాము జయరాజు ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ ప్రార్థనలో ఈ పాదయాత్రలో ఉపవాస దీక్షా పరులు శిలువను మోసుకుంటూ జపమాలను స్మరించుకుంటూ 2 కిలోమీటర్ల పాదయాత్ర చేసుకుంటూ శిలువ గట్టుకు చేరుకున్నారు. శిలువగట్టు పుణ్యక్షేత్రం వద్ద ఫాదర్ లాము జయరాజు దివ్య బలి పూజ నిర్వహించి అప్పద్రాక్ష రసములను పూజలో పాల్గొన్న కథోలికులకు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి నూజివీడు పట్టణ సెయింట్ ఆన్స్ జూనియర్ కళాశాల, సెయింట్ ఆన్స్ హై స్కూల్, తెరిసా నగర్కు చెందిన సిస్టర్లు, మరియదళ సభ్యులు, ఉపవాస దీక్షాపరులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రభు, ఒక్కొక్కరిని నువ్వు దృష్టించండి, ఒక్కొక్కరిని నువ్వు చూడండి ప్రభు. జ్ఞానము కలిగి నన్ను ఆరాధించు వారు ఎవరైనా ఉన్నారా అని దేవుని కన్ను వెతుకుతూ ఉన్నదని కీర్తన గ్రంథంలో మాకు తెలియచేస్తావు నాయన. ఆ జ్ఞానముతో నిన్ను ఆరాధించే ఆత్మతో సత్యముతో నన్ను ఆరాధించు వారు కావాలి అని అన్నావు ప్రభు. మేము ఆత్మతోనూ సత్యముతోనూ జ్ఞానముతోనూ వివేకముతోనూ ఆత్మతోనూ నిండైన హృదయముతో ధ్యానపూర్వకంగా చేసేటువంటి కార్యమును నువ్వు దీవించండి. దీనిలో పాల్గొంటున్న ఒక్కొక్క వ్యక్తిని ప్రత్యేకంగా దీవించండి నాయన. నూజివీడు టౌన్ విచారణ నుంచి చేపట్టిన ఈ కార్యంలో మేమందరము ఐక్యత భావముతో నిన్ను స్తుతిస్తూ నిన్ను ఆరాధిస్తూ నువ్వు చేసిన గొప్ప కార్యమును బట్టి కృతజ్ఞత స్తోత్రాలు తెలియపరుస్తూ అత్యంత భక్తి ప్రపత్తులతో సిలువను, సిలువ విలువను, సిలువ ధ్యానములను జరుపుకుంటూ మేము వెళుతున్నటువంటి ప్రయాణము దీవించండి. నడుస్తున్న ప్రతి ఒక్కరి కాళ్ళల్లో బలాన్ని ఉంచండి. ఏమీ అలసట లేక నాయనా మేము ఏ విధంగా సిరేనియ సిమోనుడు సిలువను మోసే నిమిత్తం నిన్ను కలిసి నీ సిలువను పట్టుకుని అనుభూతిని పొంది నీతో నడవాలని ఆశపడ్డాడు, నీతో నడిచి విశ్వాసిగా సాక్ష్యమిచ్చాడు.
మేము కూడా అలాంటి అనుభూతి ఆనందాన్ని పొందుకొని ముందుకు వెళ్ళటానికి కృప అనుగ్రహించండి. నడుస్తున్న ప్రతి ఒక్కరిని, సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని, ఈ కార్యమునంతా నీ అధీనములోను తీసుకొని మహిమ, ఘనత, ప్రభావములు నీవే పొందుకోమని వేడుకుంటున్నా. యేసు అత్యంత ప్రశస్త నామంలో అడిగి వేడి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. సిలువనాథునికే, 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 సిలువనాథునికే. Praise the Lord, praise the Lord, praise the Lord.
పలుమారు నేలపడినని ధ్యానించుదుముగాక. కొంతసేపు ధ్యానము. నా రక్షకుడైన యేసువా, మీకింత బాధ పెట్టినది స్లీవ భారము కాదు, నా పాపముల భారమే. ఈ మొదటిసారి పడుట యొక్క ఫలమును చూచి నేను పాపములో పడకుండా నన్ను కాపాడండి. ఎల్లప్పుడూ నేను మిమ్ము ప్రేమించ అనుగ్రహము పాలించండి. పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా ఆహారము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము. ఆమేన్.
దేవవర ప్రసాదము
మాట లేక వినిపిస్తున్న ప్రతి మాటను ధ్యానిస్తూ ప్రార్థిస్తూ వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాం. ఆ మాటలు ప్రతి ఒక్క మాట మన హృదయంలో ప్రార్థనగా మారాలని అలా రికార్డింగ్ చేయటం జరిగింది. దయచేసి వింటూ ప్రార్థిస్తూ ప్రక్కవారితో ఏమీ మాట్లాడకుండా క్రమములో వరుసలో పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాం. Praise the Lord.
తొమ్మిదవ స్థలము. యేసు ప్రభు మూడోసారి స్లేవ కింద బోర్ల పడుట. యేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఏలయన మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి. యేసు ప్రభువు మూడవసారి స్లేవ కింద పడుటను యోచించుదుముగాక. నా రక్షకుడైన యేసువా, మీ ప్రేమను తిరస్కరింపచేసిన నా దుర్గుణములను, ఈ లోకాశలను జయించుటకు మీరు కపాల కొండకు పోయినప్పుడు పొందిన బలహీనత యొక్క ఫలమును చూచి నాకు వరప్రసాదములను దయచేయండి. నేను బలహీనుడై ఉన్నాను.
చేరి
జపము. హా రక్షకుడా, లోకరక్షణము కొరకు మీరు యూదుల వలన తిరస్కరించబడను. అనాసు, కైఫాసు, పిలాతు, హేరోదు వారల.